ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక చేరికగా గుర్తింపు పొందిన ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకం నేటితో పదకొండేళ్లు పూర్తి చేసుకుంది. పేదలను, మహిళలను బ్యాంకింగ్ వ్యవస్థకు అనుసంధానం చేసింది. రికార్డు జన్ ధన్ యోజన ఖాతాలు యాభై ఆరు కోట్లకు పైగా చేరుకున్నాయి. జన్ ధన్ యోజన పథకంపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
Pradhan Mantri Jan Dhan Yojana దేశంలో ఆర్థిక చేరికకు ఒక మైలురాయిగా నిలిచిన పథకం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక చేరిక కార్యక్రమాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. జన్ధన్ యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేనున ఎర్రకోట నుండి ప్రకటించారు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై ఎనిమిదిన అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భాన్ని పేదలు ఓ దుర్భరమైన ఆర్థిక చక్రబంధం నుండి విముక్తి పొందే పండుగగా ప్రధాని మోదీ అభివర్ణించారు. దశాబ్దం కిందటి వరకు దేశంలోని చాలా కుటుంబాలు బ్యాంకింగ్ వ్యవస్థకు దూరంగా ఉండేవి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని వారికి, పేదలకు బ్యాంకింగ్ వ్యవస్థ ఆమడ దూరంలో ఉండేది. నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా తొలి దఫా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ బృహత్తర పథకానికి శ్రీకారం చుట్టారు. పీఎంజేడీవై కింద ప్రతి ఇంటికి కనీసం ఒక ప్రాథమిక బ్యాంకింగ్ ఖాతా లభిస్తుంది. ఈ పథకం పట్టణ, గ్రామీణ ప్రాంతాలను కవర్ చేస్తుంది. జీరో బ్యాలెన్స్తో జన్ధన్ ఖాతాలను తెరిచే అవకాశాన్ని కల్పించారు. ఖాతాదారులు స్వదేశీ రూపే కార్డును పొందుతారు. పీఎం జన్ధన్ యోజన దేశంలో ఓ మహోద్యమంగా కొనసాగింది. పదకొండేళ్లు తిరిగేసరికి జన్ధన్ బ్యాంక్ ఖాతాలు యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు కోట్లకు చేరుకున్నాయి. ఇందులో రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల కోట్ల డిపాజిట్లున్నాయి. జన్ధన్ ఖాతాల్లో యాభై ఆరు శాతానికి పైగా మహిళలవే. ఆర్థిక చేరికలో లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడంలో పీఎం జన్ధన్ యోజన పథకం కీలక పాత్ర పోషించింది. పీఎం జన్ధన్ యోజన ప్రధాన లక్ష్యం దేశంలోని ప్రతి కుటుంబానికి సమగ్ర బ్యాంకింగ్ సేవలు అందించడం. పీఎంజేడీవై ఆర్థిక చేరికపై ఒక జాతీయ మిషన్గా పనిచేస్తుంది. ఇది ప్రాథమిక పొదుపు బ్యాంకు ఖాతాలు, అవసరమైన క్రెడిట్ సదుపాయాలు, చెల్లింపుల సౌకర్యం, బీమా, పెన్షన్ వంటి ఆర్థిక సేవలను అందరికీ అందుబాటులోకి తెస్తుంది. ఇది కేవలం ఖాతా తెరవడానికి మాత్రమే పరిమితం కాకుండా ఆర్థిక అక్షరాస్యతను పెంచడానికి ఒక వేదికగా కూడా ఉపయోగపడుతున్నది. అన్ని జన్ధన్ ఖాతాలు బ్యాంకుల కోర్ బ్యాంకింగ్ సిస్టంతో అనుసంధానించబడి ఉంటాయి. దీంతో పాటు మొబైల్ బ్యాంకింగ్ సేవలను కూడా యుఎస్ఎస్డి సౌకర్యం ద్వారా ప్రాథమిక ఫీచర్ ఫోన్లలో కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ విధంగా పీఎంజేడీవై ఆర్థిక సేవలను ప్రజలకు మరింత సులభంగా చేరువ చేసింది. తద్వారా సమాజంలో ఆర్థిక సాధికారతకు మార్గం సుగమం చేసింది. Bureau report, Doordarshan news.